గిదేదో ఇప్పుడు గిది చెప్పు. మాజీ సర్పంచుల సమరశంకం, అసెంబ్లీ ఎందుట నిరసన ప్రదర్శన, పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్, ఈసీ పీఆర్సీ సెక్రటరీకి వినతి పత్రాలు. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు ఒక్కసారి. ఆ నువ్వు నువ్వు ఒక మాట అన్నావు కదా, సర్పంచ్లకు ఎట్లా బిల్లులు ఇస్తారు, వాళ్ళని అత్తే అక్రమంగా అరెస్ట్ చేసినావు కదా. ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతా, ఏపీకి పునరావాస కేంద్రంగా తెలంగాణ అత్యంత కీలకమైన పదవులలో పొలుగు పొరుగు రాష్ట్రం అధికారులు, తెలంగాణ వచ్చిన ఏపీ వారికే పదవులు, కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై తెలంగాణ వాదులు. ఇప్పుడు డెకాయిట్లు ఎవరు? ఆంధ్ర వారిని భుజాల మీద నెత్తి మీద వేసుకొని జోకే డెకాయిట్లు ఎవరు ఇప్పుడు? ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పండి సారు, డెకాయిట్లు ఎవరో తేలిపోతుంది. ఇప్పుడు సలహాదారు మీ ఓడే, అందరు మీ ఓలే. అసలు తెలంగాణ సంబంధించిన ఆ రెడ్ కోక్ సంబంధించిన దాంట్లో ఇప్పుడు నిన్న వచ్చింది కదా మేడం, ఆంధ్రోళ్ళే సలహాదారు, ఆంధ్రోళ్ళే, పిఆర్ఓలు ఆంధ్రోళ్ళే, మొత్తం ఆంధ్రోలే. ఇప్పుడు డెకాయిట్లు ఎవరో చెప్పు ఉత్తమ్ కుమార్ రెడ్డి, డెకాయిట్లు ఎవరో చెప్పు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇగో సూరారం చెరువు కబ్జా నిజమే, ఇంకో నీటి వనరును కూడా మట్టితో పూడ్చారు, దీనిపై ఉత్తమ్ అధికారులకు ఫిర్యాదు చేసా, ఆ ప్రాజెక్టు నుంచి నేను ఎప్పుడో ఆ తప్పుకున్నా అంటూ కూడా కేఎల్ఆర్ వెల్లడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక మరి ఇప్పుడు చెప్పు ఇంకొక విషయం, మరి ఇప్పటి వరకు డబ్బున్నోళ్ళ హైడ్రా పేరుతో ఇల్లులు గుల్చేస్తలేరు కదా, మరి ఆ డెకాయిట్ల సంగతి ఏందో కూడా జర చెప్తే బాగుంటుంది. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానట డెకాయిట్లట. ఇక చూడు, ఈ బిల్డర్లకు సరిగ్గా అన్నం పెట్టనే అన్నం పెట్టని ప్రభుత్వం, ఆ డెకాయిట్లు ఎవరు చెప్పు మరి, చెప్పవాయా? ఫోర్ ట్వంటీ హామీలు కథలు, చేతగాని సీఎం, చేతగాని దద్దమ్మ మీరు మాట్లాడుతున్నారా ఈరోజు అంటున్నాడు. ఇగో ఎవరు మన జగదీష్ అని అంటున్నాడు. ఉత్తమ్ చేతగాని దద్దమ్మ, నాగార్జున సాగర్ కింద నీళ్ళు ఇవ్వలేడు, ఉత్తమ్ నియోజకవర్గాలలో పంటలు ఎండుతున్నాయి, అధికార దర్పణంతో అడ్డగోలుగా మాటలు, రాష్ట్రంలో డెకాయిట్ల పాలన, సరి అయిన సమయంలో కేసీఆర్ బయటకు వస్తారు, వీళ్ళ భండారం బయట పెడతారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అర్థమైందా? డెకాయిట్లకు ఇంత నైన్టీ ఎంఎం రాడ్ దిగలే. ఇప్పుడు కేసీఆర్ వస్తారు రాబాయ్, ఖచ్చితంగా వస్తారు. మీకు ఏదో ఒక రోజు డెకాయిట్లకు మంచి తీర్పు అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, మీకు మామూలుగా ఉండదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. నేను చెప్తున్నా కదా, ఉత్తమ్ చిల్లర మాటలు మానుకొని పదవి నువ్వు మంచిగా పరిపాలన చేయి.